హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక కస్టమర్ వచ్చి నాకు బ్లౌజులు ఎక్కడా సెట్ అవ్వట్లేదు, ఆది బ్లౌజ్ ఇచ్చిందండి. అయితే నేను చెప్పాను అనమాట, ఆది బ్లౌజ్ వద్దులేండి, నేను మెజర్మెంట్స్ తీసుకుని కుడతాను, అప్పుడు మీకు సెట్ అవుతుంది అని చెప్పాను. సో నేనైతే ఇలాగా తీసుకున్నానండి. Shoulder, higher chest, middle chest, మనకి నడుము loose, arm loose, front neck, back neck, అంతే ఇవే తీసుకున్నాను. 9 వచ్చేసి నెక్ డీపు, అవన్నీ చూసుకున్నాను అనమాట. కరెక్ట్గా చూసుకుని అన్నీ చెక్ చేసుకుని నేనైతే ఒక పేపర్ మీద అయితే నోట్ చేసుకున్నాను. ఎక్కడ బ్లౌజ్లో కుదరట్లేదు అనుకునేటప్పుడు బాడీ మెజర్మెంట్ తోటే బ్లౌజ్ కట్ చేసుకుంటే మన స్టైల్లో కుదురుతుందండి. చూడండి, నేను మెసేజ్ పెట్టాను కదా, యాక్చువల్గా వాళ్ళకి పిక్ షేర్ చేయమన్నాను కానీ వాళ్ళు ఇష్టం లేనట్టుంది, మెసేజ్ మాత్రమే పెట్టారు. ఇప్పుడు నేను లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నానండి. ఫస్ట్ మన మెథడ్లో హ్యాండ్స్ కట్ చేస్తాం, తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను అనమాట. అలాని రూల్ ఏం లేదు, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ కదా. మీరు కావాలనుకుంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుని తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోండి. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ వేసుకుని మనకి కింద కట్ వర్క్ వచ్చిందండి, అందుకని ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. నేను హైట్ వచ్చేసి హ్యాండ్ హైట్ 9 ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్కి ఫుల్ హ్యాండ్ వచ్చిందన్నమాట, వర్క్ హ్యాండ్, అందుకని 11 ఇంచెస్ ఏమో మనకి హ్యాండ్ లూజు, 7.25 ఏమో మనకి ఆర్మ్ లూజ్ అనమాట. 7.25కి మార్కింగ్ వేసుకుని చంక డౌన్ 3 ఇంచులు తీసుకున్నాను. 7 ఇంచులు కదా, 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది మనకి చంక డౌన్ అనేది. ఆర్మ్ లూజ్ 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు తీసుకోవాలి. 7.25కి ఇలా మార్కింగ్ వేసేసుకోండి. చూడండి హ్యాండ్ ఎలా ఉందో చూడండి. హ్యాండ్ ఇంత హైట్ వచ్చింది కాబట్టి దీని ప్రకారం తీసుకున్నాను. ఒకసారి చెక్ చేస్తాను మళ్ళీని, ఎందుకన్నా మంచిది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది కదా, ఇవి మనం ఏం చేయాలంటే కొంచెం పెంచుకోవాలండి. ఇక్కడ మనకి 9 ఇంచెస్ పెట్టమన్నారు వాళ్ళు, నేను చూశాను కానీ ఇక్కడ కట్ అయిపోతుంది కదా, కట్ అవ్వకూడదని కూడా చెప్పారనమాట. ఇంకా కొంచెం పెంచేసాను ఎగస్ట్రా. ఇక్కడ కింద కట్ వర్క్ వస్తుంది, పైన కొంచెం పెంచుకుంటే సరిపోతుంది. మనకి ఒక 10 ఇంచుల వరకు తీసుకున్నా సరిపోతుంది. సో మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. వాళ్ళకి 9కి సరిపోయింది అంటే వాళ్ళకి ఎల్బో హ్యాండ్స్ కన్నా కొంచెం పైకే కావాలి అన్నారు, కానీ ఇక్కడ కట్ అయిపోతుంది కాబట్టి హ్యాండ్స్ అనేవి ఎంత వచ్చిందో చూసుకోవాలి. 10 ఇంచులు వచ్చింది, మనం 10 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలండి. కింద నుంచి పైకి 10 ఇంచులకి మార్కింగ్ వేసేసుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా ఇక్కడ కూడా చంక డౌన్ అడ్జస్ట్మెంట్ చేసేసుకోండి 3 ఇంచెస్కి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసాను. నేను ఏం చేస్తున్నాను మీకు అర్థమవుతుంది కదా. మీరు వాళ్ళకి దగ్గర తీసుకునేటప్పుడు వాళ్ళకి నాకు ఇంతే హ్యాండ్ కావాలని అన్నారు, కానీ ఇక్కడ చూస్తే మాత్రం డిజైన్ అనేది చాలా ఎక్కువ వచ్చిందనమాట. కాబట్టి వాళ్ళ డిజైన్ కట్ అవ్వడం కూడా ఇష్టం లేదు, అందుకు నేను ఇలా చేశాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి 11 ఇంచులు వచ్చింది కదా, అంటే మనకి నా దగ్గర దగ్గర మనం ఎంత తీసుకోవాలంటే 5.25 దాకా తీసుకోవాలి. సో ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. స్ట్రేట్గా చూసుకుంటే ఎంత వచ్చిందో చూసుకోండి ఆర్మ్ లూజు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి కర్వ్ షేప్ వస్తుంది, ఎక్కడ ముడతలు కూడా రావు. ఒకసారి చూడండి, ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకుని మనకి ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి.
ఇప్పుడు ఇక్కడ క్రాస్గా లైన్ వేసుకుని బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేద్దాము. బ్యాక్ పార్ట్ మార్కింగ్ కోసం చిన్న సైజు కదా, 7 ఇంచులతో వచ్చింది కాబట్టి 1.5 ఇంచులు తీసుకోవాలి. 8 ఇంచులతో ఎంత వచ్చినా కూడా 2 ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. మనకి ఏం చేస్తున్నామంటే బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది వేస్తున్నాం. ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలన్నమాట. ఇలాగ నీట్గా తీసేసుకోవాలి. ఓకేనా? తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ మనకి హ్యాండ్ డౌన్ ఎంత వచ్చింది, 3 ఇంచులు కదా. 3లో సగం వచ్చేసి మనకి 1.5, 1.5కి మార్కింగ్ వేసుకుని దాన్ని టచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లేదు మాకు ఇదంతా రాదు అనుకుంటే కరువు స్కేల్తో కూడా తీసేసుకోవచ్చు. కావాలని చెప్తాను. కరువు స్కేల్ తోటి బ్యాక్ పార్ట్ మార్కింగ్ చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా కరువు తీసేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో కరువు తీసేసుకోండి. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. మన హ్యాండ్తో ఎలాగైతే మార్కింగ్ వేసామో కరువు స్కేల్తో కూడా అలాగే వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, అస్సలు ముడతలు రావండి. మీకు చాలా నీట్గా వస్తుంది, షేప్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఇది వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ కాబట్టి చంక లూజ్ దగ్గర నుంచి, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు కొంచెం లోపలికి స్టిచ్ వేసుకోవాలన్నమాట క్రాస్గా. అప్పుడు మీకు ముడతలు రాకుండా ఉంటుంది. ఇలాగా ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి. టక్ ఇచ్చేసుకుని 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలాగా 2 లేయర్స్ని ఇలా సపరేట్గా తీసేసుకుని ఇక్కడ లోతు కూడా తీసేసుకోండి. లోతు తీసేసుకున్నారంటే మరి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా ఇక్కడ ఒక మార్కింగ్, అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. చెప్పాను కదా, ఆర్మ్ లూజ్ నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇలాగా షేప్ ఇస్తే మీకు ముడతలు రాకుండా ఉంటుంది. సో ఇది కూడా అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేయాలి, తర్వాత బ్యాక్ పార్ట్. లేదంటే బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేసి హ్యాండ్స్ తర్వాత. ఫ్రంట్ పార్ట్ మాత్రం ముందు కట్ చేయకూడదు. ఫోల్డింగ్ అనేవి నా వైపు ఉన్నాయి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఒక 3/4 ఇంచు వరకు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండటానికి ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసాం కదా, పట్టి అతకడానికి కూడా ఒక 3/4 ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. హైట్ వచ్చేసి వీళ్ళకి 13 ఇంచులండి. ఖర్చులతో కలిపి మనకు 13.25 అలా తీసుకోవాలన్నమాట. పైన ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. కింద మనం ఒక హాఫ్ ఇంచు తీసుకున్న పైన పావు ఇంచు మాత్రమే తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. లైన్ వేసిన తర్వాత మనం నెక్ డీప్ వచ్చేసి వీళ్ళకి మ్యాక్సిమం వీళ్ళు ఎక్కువ డీప్ ఇష్టపడరు అనమాట. అసలు ఏ సైజు బ్లౌజో ముందు చూపిస్తాను. ఓకేనా? మీకు సైజు బ్లౌజ్ అనేది చూపిస్తాను. నాకు 34 సైజ్ అండి ఇది. 34లో సగభాగం వచ్చేసి మనకి ఎంత వచ్చింది, నాలుగో భాగం వచ్చేసి మనకి 17 ఇంచులు కదా, నాలుగో భాగం వచ్చేసి 8.5 దాకా వచ్చిందనమాట. ఓకేనా? 8.5కి చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. 8.5 ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ అంతే, చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలాగా షేప్ ఇచ్చేసేయండి, అంటే మనకి స్ట్రైట్గా లైన్ ఇచ్చేసేయండి.
ఇక్కడ కూడా లైన్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా లైన్ అనేది ఇలా ఇచ్చేసుకోండి. సో మనకు ఇప్పుడు డబ్బా షేప్ లాగా రెడీ అయిపోయింది. దీంట్లోనే మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీళ్ళకి నెక్ డీప్ అనేది ఎంత వచ్చిందంటే మరి వెనకాల నుంచి చూసుకోవాలండి. వెనకాల నుంచి చూసుకుంటే నాకైతే 8.5 వచ్చింది. 8.5కి మార్కింగ్ వేసుకుంటే ఇక్కడ వీళ్ళకి భుజాలు జారిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి 34 సైజు బ్లౌజ్ కాబట్టి మనం 2 ఇంచులు తీసుకోవాలి. మొత్తానికి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నానండి. చంక డౌన్ వచ్చేసి 5.5 తీసుకున్నాను. అర్థమైంది కదా. నెక్ 2 ఇంచులు తీసుకున్నాను. మొత్తానికి ఫుల్ షోల్డర్ 5 ఇంచులు తీసుకున్నాను. మిగతాదంతా కూడా నేను వదిలేసాను అనమాట చిన్న షోల్డర్ కోసం. అయితే నెక్ కింద వచ్చేసేసరికి పాతొక 3 తీసుకున్నాను. ఓకేనా, 2.75 అనమాట. ఇలాగా షేప్ ఇచ్చేసేయండి రౌండ్గా. ఇక్కడ కూడా 5.5 తీసుకోండి. సైడ్ కూడా 5.5 తీసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి మనం కరెక్ట్గా సెట్ అయిందా లేదా అనేది. మనకి ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి. ఇది 8.5 వచ్చింది ఫుల్. ఇక్కడ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. 14 ఇంచులు వచ్చింది కదా మొత్తానికి. ఇక్కడ కూడా 14 ఇంచులు ఉందో చెక్ చేసుకోవాలి. 5.5కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకోండి 5.5కి. ఓకేనా, ఇలా నీట్గా ఇలా షేప్ ఇచ్చేసేయండి, ఎల్ షేపు. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తీసేసుకోవాలి. ఇలాగా నీట్గా కరువు అనేది తీసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఎగస్ట్రా ఒక పావు ఇంచ్ అనేది తీసేసేయండి. ఇప్పుడు చూడండి, షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి చంక కింద నుంచి కొలుచుకోవాలి. మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. 7 మీద 3 గీతలు రావాలండి. నాకు కరెక్ట్గా వచ్చేసింది 7 మీద 3 గీతలు. ఓకేనా, అలా వస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. నడుము లూజ్ వచ్చేసి 7.5, దీనికి 1 ఇంచ్ అంటే 30 ఇంచులు ఉంది. 7.5, దానికి 1 ఇంచ్ యాడ్ చేస్తే 8.5. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా కూడా మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా ఫిట్టింగ్ వచ్చేసిందో. ఇలాగా కరెక్ట్గా దేని దానికి నీట్గా కట్ చేసుకుని పెట్టుకున్నామంటే మనకి ఖచ్చితంగా ఫిట్టింగ్ అనేది వస్తుంది. నాకు ఆల్రెడీ వచ్చింది, మెసేజ్ కూడా చూసారు కదా. మిగతా బ్లౌజులు కూడా అలాగే కుట్టమన్నారనమాట. అసలు సెట్ అవ్వట్లేదంటండి ముడతల కింద, అదొక రకంగా ఎక్కడ ప్రాబ్లమో వాళ్ళకే చెప్పలేకపోయారు. ప్రాబ్లం అనేది వాళ్ళకే తెలియలేనప్పుడు నేనేం చేశానంటే వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ వాళ్ళకి ఇచ్చేసి మెజర్మెంట్ బ్లౌజు నేను కొలత తీసుకుంటానని చెప్పాను అనమాట. తీసుకున్న తర్వాత వాళ్ళే మెసేజ్ పెట్టారు, మిగతా బ్లౌజులు కూడా అలాగే కుట్టాక బాగుందన్నది. సో అలా ఉంటుందండి బాడీ మెజర్మెంట్ తోటి మన స్టైల్లో బ్లౌజ్ కటింగ్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కింద కూడా అదే మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, ఆపోజిట్లో ఉండాలి, ఓపెనింగ్స్ మన వైపు ఉండాలి. క్రాస్గా వేసుకోండి. క్రాస్ కటింగ్ చేస్తున్నాను నేనైతేనే, ఎందుకంటే మోస్ట్లీ అందరివి క్రాస్ కటింగే ఉంటాయి. ఏమైనా డౌట్ వస్తే వాళ్ళకి నాకు క్రాస్ వద్దు అనుకుంటే స్ట్రైట్ పెట్టాలన్నమాట. నేను మోస్ట్లీ క్రాసే పెట్టేస్తాను బాడీ మెజర్మెంట్స్తో తీసుకున్నప్పుడు. ప్రిన్సెస్ కట్ ఒక్కటే స్ట్రైట్ పెడతాను. సో నేను ఏమనుకున్నాను అంటే ఈ క్రాస్ కటింగ్ పెట్టాను కదా, వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా కంప్లైంట్స్ వస్తే స్ట్రైట్ పెడదాం అనుకున్నాను, కానీ ఏం రాలేదు, కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది అన్నారు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం కూడా మార్కింగ్ వేసుకోవాలి ఇలా నీట్గా.
నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటున్నానో అలాగా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. వీపు పార్టు అంటే ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి కాజా పట్టి అనమాట. దీన్ని కూడా స్ట్రైట్గా ఇలాగా మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకుని ఇలా కూడా అంతే, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ 3 చోట్ల మార్కింగ్ వేసుకోండి, స్టార్టింగు, మిడిల్, ఎండింగు. వేసుకున్న తర్వాత మనకి వీలర్ ఉంటుంది కదా, వీలర్ సహాయంతో కూడా ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగ అలా వేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే నీట్గా వస్తుంది అన్నమాట. ఎల్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లో తీసుకోవాలండి. హాఫ్ ఇంచ్ లో తీసుకున్నామంటే సరిపోతుంది. ఇలాగా ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని నాకు ఎంత వచ్చిందంటే 11 ఇంచులు వచ్చిందండి. వాళ్ళకి 11 ఇంచులకి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఓకేనా? 11 ఇంచులు వచ్చింది చెస్ట్ పార్ట్ అనేది. ఎలా కొలుచుకోవాలో నేను ఆల్రెడీ వీడియోలో చూపించాను. నాకు 9 ఇంచులు అనేది చెస్ట్ పాయింట్ వచ్చిందనమాట. చెస్ట్ పాయింట్ 9 ఇంచులు, చెస్ట్ కింద 10 ఇంచులు, అలా 11 ఇంచులు అలా వచ్చింది. 9, 11. సో అదే మార్కింగ్ ఇక్కడ వేసేసుకుంటున్నాను. 9, 11 ఇంచులు వచ్చింది. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి నాకు 6.25 వచ్చింది. ఓకేనా? 6.25కి అయితే మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత రౌండ్ రావడానికి ఒక పావు ఇంచ్ అనేది అవతలకు పెట్టుకోండి. అప్పుడు నీట్గా రౌండ్ అనేది వస్తుందన్నమాట. ఇలాగా చూసారా, క్రాస్గా వచ్చింది కదా ఒక పావు ఇంచ్ అనేది. అలా చేయటం వల్ల మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా నీట్గా వచ్చేస్తుంది చూడండి. మంచిగా నీట్గా రావాలండి. నీట్గా వస్తేనే మనకి బాగుంటుంది బ్లౌజ్ అనేది. ఇలాగా ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ తెలియదు కదా మనకి, నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి 4 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? లేదంటే కింద నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. ఎలా చేసుకున్నా పర్లేదు. మళ్ళీ ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఉక్సుపట్టి దగ్గర నుంచి 2.25 ఒక మార్కింగ్, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. పొడుగు వచ్చేసి నేనైతే ఇంకో చెస్ట్ పాయింట్ ఎంత వచ్చింది 9 ఇంచులు అక్కడికి వేసేసుకున్నాను అనమాట. సో ఇక్కడ ఈ రెండింటి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా నెక్ దగ్గర, ఈ రెండింటి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది ట్రయాంగిల్ వచ్చేటట్టు ఉండాలన్నమాట. అలా వస్తేనే మనకి బ్లౌజులు బాగా కుదురుతాయి. ఎలాంటి బ్లౌజ్ అయినా బాగా కుదురుతుందండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర కూడా అంతే.
కింద కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. నాకైతే 2.5 వచ్చిందండి, 2.25 లాగా వచ్చింది. 2.5 వచ్చినా పర్లేదు, 2.25 వచ్చినా పర్లేదు. సో నాకైతే ఒక 2.25 కన్నా కొంచెం ఎక్కువ వచ్చిందనమాట. 2.5 కన్నా కొంచెం తక్కువ, 2.25 కన్నా కొంచెం ఎక్కువ. చూసుకోండి మీకు ఎంత వస్తే అంత. పైన ఒక పావించి వదిలేస్తే కింద మనకు ఆల్రెడీ ఖర్చులు ఉన్నాయి కాబట్టి బ్యాక్ పార్ట్ మీద పెట్టుకున్నాం కాబట్టి మనకి ఈజీగా తెలిసిపోతుంది. సో నేను పొడుగు వచ్చేసి ఒక 10.5 ఇంచుల వరకు తీసుకుంటున్నానండి. షేప్ బెల్ట్ పొడుగు, నడుము లూజు 30 ఇంచులు ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు ఇలాగా. సో పొడుగు వచ్చేసి ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఒక 10.5 11 ఇంచులు, ఎంత పొడుగుంటే అంత తీసేసుకుంటున్నాను. 11 ఇంచులు తీసేసుకుంటున్నాను. ఇలాగా ఇలా నీట్గా స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను 2.5 కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ ద్వారా నాకు అనుభవం అన్నమాట. పాతకో 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ షేప్ ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు నాకు తెలుసు కదా, బాడీ అనేది కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు నేను చూసాను అనమాట. వాళ్ళ ఇష్టాలు ఏంటనేది వాళ్ళు వేసుకున్న బ్లౌజ్ని క్రాస్ చెక్ చేశాను అనమాట. వాళ్ళు మెజర్మెంట్ ఇచ్చినా కూడా నా స్టైల్లో నేను వెళ్ళిపోయాను, అందుకని బాగా కుదిరినాయి. ఇంకొక లేయర్ వేయాలండి ఖచ్చితంగా, లేకపోతే షేప్ అనేది నిలబడదు. మీతో చెప్పాను కదా షేప్ నిలబడదని చెప్పేసి. సో ఇప్పుడు కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఒరిజినల్ కూడా పెట్టేసుకునేలాగా ఇంకోండి ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇంకోండి ఇలా పెట్టేసుకుని నీట్గా దీన్ని ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఏమైనా బుటాసు ఉల్టా సీదా ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకోండి. నాకేమంత ఇదిగా లేదు, జస్ట్ చెమ్కీలు ఉన్నాయి కాబట్టి కుట్టేటప్పుడు చూసుకుంటాను. దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్ ఉన్న వైపుకి బ్యాక్ పార్ట్ పెడతాను, ఓపెనింగ్స్ ఉన్న వైపుకి ఫ్రంట్ పార్ట్ పెడతాను. క్రాస్గా పెడతాను అనమాట. క్రాస్గా పెడితే సెట్ అయిపోతుంది. ఇలా క్రాస్గా. ఇక్కడ షేప్ బెల్ట్ ఇలా నీట్గా కట్ చేసేయండి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతే.
దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇక్కడ అంతేనండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ సైడ్కున్న ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో. మీరు బాడీ కొలతలతో కనుక ఇలా కుట్టారంటే ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్గా కుదిరిపోతాయండి.
ఒకసారి మన మెథడ్లో ట్రై చేయండి. మొత్తం కూడా కటింగు, స్టిచ్చింగు, బాడీ మెజర్మెంట్ అయినా ఏదైనా సరే పర్ఫెక్ట్ కుదిరిపోతాయి అనమాట. బాడీ మెజర్మెంట్ తోటి నేను నేర్చుకున్న మెథడ్ అయితే చాలా కష్టం అండి, అది అంత ఈజీగా రాదు. కానీ నేను నా స్టైల్లో కన్వర్ట్ చేసుకుని కట్ చేసుకుంటాం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ వినే వాళ్ళకి ఈజీగా ఉంటుంది, నాకు కూడా పెద్దగా ఇబ్బందిగా కూడా ఉండట్లేదు చెప్పడానికి కూడా. అదే నేను మాస్టర్ స్టైల్లో చెప్పాను అనుకోండి బాడీ మెజర్మెంట్ తోటి, నేను చెప్పేది మీకు అర్థం కాదనమాట, అంత టఫ్గా ఉంటుంది. నా స్టైల్లో ట్రై చేయండి ఒకసారి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి.